ఆ సమస్యలకు బ్రహ్మాస్త్రం ఈ పండు. ఉదయాన్నే ఖాళీ కడుపుతో తిన్నారంటే ఓం బీమ్ బుష్ అంతే. బొప్పాయ ఒక రుచికరమైన ఆరోగ్యకరమైన పండు. ఇందులో పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. Vitamin A, vitamin C, papain, fibre వంటి మూలకాలు ఇందులో ఉంటాయి. బొప్పాయ తినడానికి రుచికగా ఉండటమే కాకుండా మీ ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుంది. మీరు బొప్పాయిని మీ ఆహారంలో అనేక విధాలుగా చేర్చుకోవచ్చు. అయితే ఉదయం వేళ ఖాళీ కడుపుతో దీన్ని తీసుకోవడం ప్రయోజనకరంగా ఉంటుందని ఆరోగ్య నిపుణులు పేర్కొంటున్నారు. అయితే కొంతమందిక బొప్పాయిని ఖాళీ కడుపుతో తినడం హానికరమని కూడా హెచ్చరిస్తున్నారు. బొప్పాయిని ఖాళీ కడుపుతో తింటే కలిగే ఆరోగ్య ప్రయోజనాలతో పాటు ఎవరు బొప్పాయిని తినకూడదో ఇప్పుడు తెలుసుకోండి. ఎన్ఐహెచ్లో ప్రచురింపబడిన ఒక అధ్యయనం ప్రకారం బొప్పాయిలో ఉండే పైపాన్ అనే ఎంజైమ్ జీర్ణక్రియను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఈ ఎంజైమ్ ప్రోటీన్లు విచ్ఛిన్నం చేయడంలో సహాయపడుతుంది. దీని కారణంగా ఆహారం సులభంగా జీర్ణమవుతుంది. బొప్పాయిని ఖాళీ కడుపుతో తినడం ద్వారా ఈ ఎంజైమ్ మరింత ప్రభావవంతంగా పని పనిచేస్తుంది. దీంతో గ్యాస్, అజీర్ణం, మలబద్ధకం వంటి సమస్యల నుంచి మీకు ఉపశమనం కలిగిస్తుంది. బొప్పాయి ఒక సహజమైన డిటాక్సిఫైయింగ్ ఏజెంట్. ఇందులో ఉండే ఫైబర్, విటమిన్ సి శరీరంలో టాక్సిన్స్ను తొలగించడంలో సహాయపడుతుంది. అటువంటి పరిస్థితుల్లో ఉదయం ఖాళీ కడుపుతో బొప్పాయి తినడం వల్ల ఈ ప్రక్రియ వేగవంతం చేస్తుంది. ఇది శరీరంలో టాక్సిన్స్ మొత్తాన్ని తగ్గిస్తుంది, మంచి ఆరోగ్యాన్ని కలిగిస్తుంది. బొప్పాయిలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఇది శరీరం రోగ నిరోధక శక్తిని పెంచడంతో సహాయపడుతుంది. బొప్పాయిని ఖాళీ కడుపుతో తినడం ద్వారా విటమిన్ సి నేరుగా రక్త ప్రవాహంలోకి చేరుతుంది. ఇది ఇన్ఫెక్షన్లతో పోరాడడానికి శరీరానికి శక్తిని ఇస్తుంది. బరువు తగ్గడానికి ఉపయోగపడుతుంది. బొప్పాయ తక్కువ కేటగిరీలు అంటే క్యాలరీలు, ఫైబర్ అధికంగా ఉండే పండు. ఇది ఆహారాన్ని త్వరగా జీర్ణం చేయడంలో సహాయపడుతుంది. ఎక్కువసేపు కడుపు నిండా అనుభూతిని కలిగిస్తుంది. ఇది మీరు తక్కువ తినేలా చేయడంతో పాటు బరువు తగ్గడానికి సహాయపడుతుంది. చర్మానికి మేలు కూడా. అంటే అధ్యయనం ప్రకారం బొప్పాయిలో ఉండే విటమిన్ ఏ, యాంటీ ఆక్సిడెంట్లు చర్మానికి చాలా మేలు చేస్తాయి. ఈ మూలకాలు చర్మ కణాలను పోషించి చర్మాన్ని యవ్వనంగా ఉంచడంలో సహాయపడతాయి. అలాగే బొప్పాయిని ఖాళీ కడుపుతో తినడం వల్ల చర్మ సంబంధిత సమస్యలు, మొటిమలు, ముడతలు వంటివి ఇలా చాలా వరకు అదుపులో ఉంటాయి. ఇలాంటి వారు బొప్పాయిని ఖాళీ కడుపుతో తినకూడదు. అదేంటంటే డయాబెటిక్ లేదా మీరు రక్తంలో చక్కెరను నియంత్రించడానికి ప్రయత్నిస్తున్నప్పుడు బొప్పాయిని ఖాళీ కడుపుతో తినకుండా ఉండడం చాలా ముఖ్యం. ఇది కాకుండా అలర్జీ అయినట్లయితే బొప్పాయిని ఏ విధంగానైనా తినడం మీకు హానికరమని నిరూపించవచ్చు. అయితే కాకుండా ఏమైనా అనారోగ్య సమస్యలు ఉంటే వైద్యులను సంప్రదించిన తర్వాతే తీసుకోవాలి.